శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం, బ్రహ్మానంద మహారాజ్. శ్రీరామకృష్ణులు తన బోధనలను తన జీవితం ద్వారాను తన చర్యల ద్వారాను ప్రదర్శించారు. రాఖాల్ ఆ తర్వాత ఈ విధంగా చెప్పారు. సత్యము పట్ల వారి నిష్ఠ అపారము. తన ఇంకేమీ ఆహారం తీసుకోనని చెప్తే ఆకలిగా ఉన్నా సరే ఆహారమేమీ తీసుకోలేకపోయేవారు. ఒకసారి ఆయన దక్షిణేశ్వర దేవాలయ వనానికి పక్కనే ఉన్న యదుమల్లిక్ ఇంటికి వస్తానని చెప్పాడు. కానీ ఆ తర్వాత ఆ విషయమే మర్చిపోయారు. నేను కూడా ఆ విషయాన్ని ఆయనకు గుర్తు చేయలేదు. రాత్రి భోజనం పిదప హఠాత్తుగా ఆయన ఆయనకు ఆ విషయం గుర్తుకు వచ్చింది. అది అర్ధరాత్రి అయినా ఆ సమయంలోనే వారింటికి బయలుదేరారు. చేతిలో లాంతరు పట్టుకొని నేను కూడా ఆయనతో వెళ్ళాను. వారింటికి చేరగానే అది మూసి ఉన్నట్లు, అందరూ నిద్రిస్తున్నట్లు గమనించాను. గురుదేవులు ఆ ఇంటి తలుపును కొంచెం నెట్టి ఆ పాద తన పాదాన్ని కొద్దిగా లోపలికి పెట్టి వెంటనే వెనుదిరిగి వచ్చేశాడు. జై శ్రీరామకృష్ణ.